Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిది తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, చింతామణి, వడ్డిపల్లి, పలమనేరు, v. కోట, కోలార్, అనంతపురం వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫస్ట్గా అయితే మదనపల్లిలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఇక్కడ ఇరవై ఆరు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఫస్ట్గా ఈ పొడికాయలు, ఈ చిన్న కాయలు, ఈ డ్యామేజ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు, డ్యామేజ్ కాయలు, మచ్చకాయలు, ఎక్కువ చిన్న కాయలు ఇవి పలకడం జరిగింది. యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల వరకు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. మూడు వందల నుంచి నాలుగు యాభై వరకు సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్వాలిటీలు క్లాస్ వరకు ఇవి చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలై నాలుగు డెబ్బై, ఐదు వందలు, ఐదు వందల ఇరవై, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ సరుకు పలకడం జరిగింది. ఈరోజు అయితే మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే ఈరోజు రెండు మార్కెట్లో టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక నిన్న చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు పోల్చుకుంటే నిన్నటికంటే నలభై రూపాయలు అయితే మదనపల్లి టమాటా ధరలు తగ్గడం జరిగాయి. ఇక్కడ చింతామణి, వడ్డిపల్లి, పలమనేరు, v. కోట, కోలార్, అనంతపూర్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి ఇక వీటి ధరలు ఒకసారి చూసుకుంటే ముందుగా అయితే అనంతపురం చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ మిక్సింగ్ కాయలు, ఈ మచ్చకాయలు, ఈ డ్యామేజ్ కాయలు ఇవన్నీ మినాయిస్తే ఒక రకంగా ఉండే కాయ ఈ క్లాస్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే అనంతపురంలో రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. అనంతపురంలో చిన్న బాక్సు రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కూడా ధర నిన్నలాగే ఈరోజు కూడా అనంతపురంలో ధరలు వెళ్ళాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ నూట తొంభై రెండు రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు వరకు అయితే కోలార్లో పలకడం జరిగింది. నూట తొంభై రూపాయల నుంచి మూడు వందల వరకు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే కోలార్లో ఇరవై రూపాయలు అయితే తగ్గడం జరిగింది. నిన్న అయితే మూడు వందల ఇరవై రూపాయలు అయితే పలికింది. ఈరోజు అయితే మూడు వందల వరకు అయితే స్టాప్ అయింది. నూట తొంభై నుంచి మూడు వందల వరకు కోలార్లో పలికింది, ఇరవై రూపాయలు తగ్గింది. ఇక v. కోట విషయానికి వస్తే ఇక్కడ నూట ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై వరకు అయితే వీకోటలో పలకడం జరిగింది. చిన్న పదహైదు కేజీల చిన్న బాక్సు నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై వరకు. నిన్నటికంటే పోల్చుకుంటే వీకోటలో యాభై రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై వరకు అయితే పలమనేరులో పలకడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు. ఇక పలమనేరులో చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే పది రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. ఇక్కడ వడ్డిపల్లి చూసుకుంటే ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు వరకు అయితే పలమనేరులో పలకడం జరిగింది.
సారీ వడ్డిపల్లిలో రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే వడ్డిపల్లిలో చిన్న బాక్స్ పలకడం జరిగింది. నిన్నకంటే పోల్చుకుంటే వడ్డిపల్లిలో ఎనభై రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ నూట డెబ్బై రూపాయల నుంచి మొదలై రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే చింతామణి కూడా పలకడం జరిగింది. నూట డెబ్బై నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే అనంతపురం రెండు వందల నుంచి రెండు ఎనభై, కోలార్ నూట తొంభై నుంచి మూడు వందలు, v. కోట నూట ఎనభై నుంచి రెండు వందల ఎనభై, పలమనేరు రెండు వందల నుంచి మూడు వందల ఇరవై, వడ్డిపల్లి రెండు వందల నుంచి మూడు వందలు, చింతామణి నూట డెబ్బై నుంచి రెండు డెబ్బై, మదనపల్లి నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై, టాప్ మదనపల్లి టాప్ రేట్ ఆరు వందలు. ఇక చూసుకుంటే అన్ని మార్కెట్లు చూసుకుంటే నిన్నటికంటే ధర అయితే ఈరోజు అయితే తగ్గడం జరిగింది. అన్ని మండీల్లో ఇక్కడంతా ధర అయితే నిన్నటికంటే తగ్గడం జరిగింది. ఇక నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.